శివయ్య, నాకు తెలిసి తెలియని తప్పులు క్షమించు నాగన్న, ఏమి అనుకోకు.
మా అన్న
తెలిసి తెలియని తప్పులు క్షమించు. పిల్లకాయలు కూడా వండుకున్నారు, రెండు పిల్లకాయలు. నాకు కూడా నడుము నొస్తుంది, నిద్ర వస్తుంది. ఇప్పటికీ పది సార్లు మింగింది, క్షమించు నాయన. హ్యాపీ శివరాత్రి అందరికీ, ధన్యవాదాలు.
హాయ్, నేను ఆద్య గుడికి వెళ్తున్నాం.
హాయ్ అండి. Welcome back to my channel GowthamiGowthu. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. ఆహ్, సో, మేమొచ్చేసి శివరాత్రి రోజు గుడికెళ్తున్నామనమాట.
మాటలు మాట్లాడుతున్నావు అంటే ఎందుకు? మూతి పగలగొట్టాలా?
ఆహ్, గుడి వచ్చేసి ఇంటి దగ్గరనే, దగ్గరలోనే ఉంటది.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు అంటే ఎందుకు?
టెన్ మినిట్స్ వే అనమాట.
మూతి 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 పలుకుతుంది.
ఇంకా సో, ఇంకా రెడీ అయ్యి ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. నేనొచ్చేసి ఫాస్టింగ్ లేను. మా హస్బెండ్ ఫాస్టింగ్ ఉంటారనమాట.
ఏడికి వచ్చినాం అది?
ఆహ్, నేనెందుకు లేనంటే మా పాప, నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇంకా మా పాప కోసం అని చెప్పేసి తీసేసాను.
కేజీ వచ్చినాం.
ఇంకా ఈ గుడిలో మాత్రం చాలా రష్ ఎక్కువ ఉంటదన్నమాట. ఆహ్, ఇది కొంచెమే ఉంది. ఇంకా కొంచెం లేట్ అయ్యి ఉంటే ఇంకెక్కువ అయిపోయేది. ఈ గుడి చాలా బాగుంటది. మేము ఎవ్రీ శివరాత్రికి ఈ టెంపుల్కే వెళ్తాము. ఆహ్, లోపల లోపటికి మనకి లోపటెళ్ళాక లింగంకి ఆహ్, పాలు అవన్నీ అభిషేకం కూడా చేయిస్తారనమాట మనతోని. మార్నింగ్ అయినా చేయిస్తారు, ఈవినింగ్ అయినా చేయిస్తారు. ఈ టెంపుల్లో ఆహ్, చాలా మంచిగా అనిపిస్తది. శివరాత్రి రోజు ఇలాగా పూజ, అభిషేకం చేయడం చాలా మంచిగా అనిపిస్తది కదా! సో, ఇంకా వెళ్ళి ఎవ్రీ ఇయర్ మేము ఇదే టెంపుల్కి వెళ్తామన్నమాట. ఇంకా టెంపుల్లో కాసేపు అలాగా కూర్చొని ఆహ్, మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
ఏమైంది కన్నుకి? ఏమైంది?
ఆహ్, మా పాప చూడండి, తన కన్ను కాయ అయిందంట ఫోన్ చూడడం వల్ల. అయితే ఇంకా ఇంటికి వెళ్ళగానే మా అన్నయ్య వచ్చేసి ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాడు అన్నమాట. ఫ్రూట్ సలాడ్కి ఏం లేదు, చాలా సింపుల్గా ఫ్రూట్స్, ఆహ్, మనకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవాలి. దీంట్లో నచ్చిన ఫ్రూట్స్ వేసుకొని చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటది. దీని ప్రాసెస్ అందరికీ తెలిసిందే కాబట్టి నేనేం పెద్దగా చెప్పా.
అరే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టినా కాదు, తెచ్చావు తెస్తున్నా తెస్తున్నా.
ఒకవేళ మీకు తెలియకపోతే చెప్పండి, నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇది ఆల్రెడీ మిక్స్ చేసేసుకున్నాను.
ఓకే. ఆహ్,
రాత్ को చపాతీ आपने को
తినొచ్చేసి మా సెకండ్ అన్నయ్య, తినే ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేస్తున్నారన్నమాట.
చెప్పు.
శివరాత్రి రోజు కంపల్సరీ అందరూ ఆహ్, ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, అందుకని మేము కూడా చేసుకుంటున్నాము.
అటు.
ఇందులో ఏం స్పెషల్ లేదు. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఆ మిల్క్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెడీ ఫ్రూట్ సలాడ్.
ఆ దస్తులు.
చాలా సింపుల్.
ఇది చూడు.
రొక్క ఇలా
అంటే
పైసలు లేవు.
ఫ్రూట్ సలాడ్ చేయడం అయిపోగానే ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మేము మా అన్నయ్య వాళ్ళ ఫొటోస్ చూడడం స్టార్ట్ చేసామన్నమాట. మా పెద్దన్న ఇంకా ఫొటోస్ చూస్తున్నాడు. ఎందుకంటే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా అన్ అన్ని ఆల్బమ్స్ తెప్పించుకొని చూపిద్దామని చూపిస్తున్నాను మా హస్బెండ్కి. కానీ మా హస్బెండ్ కన్నా ఎక్కువ మా ఇంట్లో వాళ్ళు మళ్ళీ చూసారు. మా మమ్మీ వాళ్ళేమో రూమ్లో కూర్చొని చూస్తున్నారు. ఇంకా మా పెద్దన్నయ్య అయితే అప్పుడే చూస్తున్నట్టు మళ్ళీ ఫ్రెష్గా చూస్తున్నాడు మా అన్నయ్య. ఇది సెకండ్ అన్నయ్య వాళ్ళదన్నమాట, అందుకని చెప్పేసి చూస్తున్నాడు మా అన్న.
అరే అరే ఆగురా నాయన, ఈడ వేడి
అది ఎవరు తెలుసా? అది నేనే. ఇంకా ఇంకా మా డాడీ కూడా వచ్చాడనమాట. కింద షాప్ ఉంటుంది మాకు, షాప్ నుంచి వచ్చేసారు. సో ఇంకా మేము స్టార్ట్ చేసామన్నమాట ఫొటోస్ చూడడం. ఇంకా నేను ఫస్ట్ తీయగానే నా ఫొటోస్ నేను తీసుకొని చూపిస్తున్నాను, ఇది నేనే అని చెప్పేసి మీకు అందరికీ చూపిస్తున్నాను అనమాట.
ఇది వచ్చేసి నేనే చూపిస్తున్నాను చూడండి, ఇది నేనే అని చెప్పేసి. వీళ్ళంతా మా వదినలు, మా వదినలు మా అక్క వాళ్ళనమాట.
మళ్ళీ ఎవరికి చూపిస్తున్నారు మీరు అనకండి, మీకే చూపిస్తున్నాను.
అలా రెడీ అయ్యి ఉండే మా అన్న పెళ్ళప్పుడు.
ఇది వచ్చేసి నేనే ఎలా రెడీ అయ్యాను చూడండి, అప్పుడు అలా ఉండే. ఇంకా ఇది వచ్చేసి మా సెకండ్ అన్న, మా సెకండ్ వదిన. ఇంకా అన్నీ ఇంకా అలా చూసుకుంటా అప్పుడు అలాగా ఇప్పుడు అలాగా అనుకుంటూ చూసుకున్నాం అన్నమాట ఫొటోస్ని. అన్ని మెమరీస్ అన్నీ ఒక్కసారి ఇట్లా ఫ్లాష్ బ్యాక్ అయినట్టు అనిపించాయి ఫొటోస్ అన్నీ చూసుకుంటుంటే. మా డాడీ కూడా ఇంకా మా తర్వాత మా డాడీ చూస్తున్నారు ఫొటోస్ని.
సో ఇంకా శివరాత్రి రోజు కంపల్సరీ ఇది ఆడాలి కదా అష్ట కైలాసము. సో ఇది ఆడుతున్నాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఆడతాము. ఈసారి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, అందుకని ఆడుతున్నా. వదిన ఇలా ఆడుతున్నాం అన్నమాట. మమ్మీ ఆడట్లేదు, మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి అలసిపోయానని చెప్పి ఆడతలేదు అనమాట.
సనమా సనమా అడిగే కప్పు కప్పులు ఇవ్వవా?
ఇంకా స్టార్ట్ చేద్దాము.
రెండు కప్పులు
ఆమె కూడా ఆడుతుందంట.
అది ఆడ పెట్టుకో.
భవ్య హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి
టూ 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 చాలు బేటా, నువ్వు ఆడుకో. వెరీ గుడ్, నువ్వు హ్యాపీ హ్యాపీ శివరాత్రి అందరికి.
డాడీ. విన్నానా మమ్మీ? హాయ్. మరి అందాల పోటీ పోతున్నాం ఇప్పుడు మనం.
ఏమైంది మళ్ళీ?
నా నుంచి స్టార్టా?
ఇది నీదే.
Wait wait wait,
ఇంకోటి ఇచ్చిన పల్లి ఇచ్చిన పల్లి పల్లి అని వేసుకో. సరే నువ్వు ఇది తీసుకో, మీ మమ్మీ ఇదంట.
దేవునికి
బాగా
మాకు ఎక్కడ గవ్వలు లేవు ఫ్రెండ్స్.
అది కూడా చెప్తాను చూడు.
ఫోర్ పడ్డది భవ్యకు.
మా అన్న
మళ్ళీ బెట ఏ హరి మళ్ళీ
ఉండు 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 ఇస్తాడు.
చలో కంగ్రాట్స్ భవ్య, సూపర్ సూపర్. చేతి కింద పెడితే నీకు మళ్ళీ ఫోర్లే పడుతుంది అట్టారే.
ఎయిట్
ఇంకొకసారి పడితే తుస్సు.
ఇక్కడైతే ఆ భవ్యని ఆట పట్టిస్తున్నాం అనమాట. ఊరికూరికే పాములు మింగుతున్నాయి.
ఇగో ఇది పంది, నేను కొంగ మా అన్న
అష్ట
పెద్దన్న
ఎయిట్
పెద్దన్న.
పల్లి బాణం
ఏ ఇంకా వన్ పై అస్సలు అయ్యకు.
మా భవ్యనేమో తాబేలంట.
వన్ అయ్యకు
వన్ డేస్ ఏమవుతుంది?
ఇగో మా
వీడికి వస్తుంది.
అరే అవు కానీ
చిన్న సెకండ్ వదిననేమో లాయన్ అంట, పాపం నిజమే.
ఏ నేను కాదు పల్లి, ఈయన బాణం మీద ఉన్నాడు.
మా ఇగో మా సెకండ్ అన్న బాణము.
ఎయ్యి
నువ్వేంది ఇది రాజు, పాపం మా అన్నని పీక్క తింటది కదా, అందుకే రాజు వచ్చింది.
ఏ పిల్లి పెద్ద పిల్లి
నా పాపం పిల్లి మా.
పెళ్ళి
ఇగో ఈమెనే పెద్దది నా పిల్లి.
పిల్లి
ఈమె రాజు, బాణం,
కొంగ
కొంగ సేమ్ వచ్చింది, కరెక్ట్ వచ్చింది మా అన్నకి.
ఇరవై రెండు
అయ్యా గౌతమ్ వెయ్యవా? నేను పంది అను హలో
దొరుకు.
టూ వెయ్యకే పల్లి.
Finally I win.
ఏయ్ సరే విన్
వెళ్ళిపోయింది మా అన్న.
భవ్య is a winner.
అందరూ అందరం ఇగో చూడండి,
Bhavya win win no Bhavya win win.
win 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 Bhavya win Bhavya win
భవ్య మళ్ళీ కాటేసింది.
ఇంకా మా భవ్య ఫుల్ ఏడ్చింది అనమాట.
భవ్య
అందరం అలా ఏడిపించేసరికి ఫుల్గా నేను ఇంకా ఆడను ఆడను అని.
అవునా? ఫస్ట్ ఫస్ట్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆడాలి. ఫస్ట్ వస్తే మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ రారా? నేను రాలే ఇందాక, థర్డ్ క్లాస్ నుంచి మళ్ళీ రాలేదు.
నాది వచ్చింది పంది.
హ్యాపీ
అయ్యో విన్నా విన్ మొక్కే మొక్కు మళ్ళీ
చెప్పరా
ఎక్కిండు ఇంత మందిలా చూడు, వాళ్ళ వైఫ్ ఫుల్ ఖుషి.
జడ్జ్మెంట్ ఇస్తా.
ఇగో ఇది నేనే, నేను అయిపోయినా. ఇది ఇది
పోలా అదిరిపోలా.
ఆడి ఆడి అలసిపోయి మా అన్న మధ్యలో తింటున్నాడు.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
సలాడ్ తెచ్చి
Oh, you are so lucky man.
ఇక్కడ అందరం ఇంకా ఫ్రూట్ సలాడ్ తింటున్నాం ఆడుకుంటా. మా పెద్ద వదిన తినట్లేదు, ఎందుకంటే తను ఫాస్టింగ్ కాబట్టి. ఫ్రూట్ సలాడ్ మాత్రం చాలా బాగుండే. దీన్ని ప్రిపేర్
ట్వెల్వ్ ట్వంటీ సిక్స్కి నేను గెలిచాను.
పోలా అదిరిపోలా.
అందరు చూడండి ఎంత డల్గున్నారు, నేను సెకండ్ విన్ అయినా అని చెప్పి. ఇగో మా భవ్య అయితే ఏడుస్తుంది అసలు, నేను విన్ అయితే లేనా,
ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నేను విన్ అయినా సెకండ్ గెలిచిన. వీళ్ళందరూ ఆడుతున్నారు, నాది ఇంకా మా అన్నది అయిపోయింది.
ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
ఇంకా అయిపోలే, వీళ్ళు ఇంకా ఆడుతున్నారు మొగుడు పెళ్ళాలి ఇద్దరు. మా పెద్దదిన ఇగో ఇగో తింటున్నారు.
కొడుకు తినిపిస్తున్నా. ఈ రాత్రి నా కొడుకు ఆకలి
ఇగో
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
Third winner.
చింతగింజ
చింతగింజ అందుకే తింటుంది, తగ్గిస్తుంది.
అందుకే ఫ్రూట్ సలాడ్ తింటుంది,
పొద్దున్న నుంచి పది.
వావ్, ఏంటి మీ అన్న, మీ చిరునవ్వు, మీ నడక, వావ్ నైస్.
ఈ మరి ఆడేది నేను ఆడుతున్నా, వాళ్ళ ఆయనది ఆమె ఆడుతుంది, వాళ్ళ ఆయన ఆడతలేడు, లేచిపోయిండు వాళ్ళ ఆయన.
Oh, you are so lucky man.
ఆడినా ఇంకా ఇక్కడికి వెళ్ళింది మా భవ్య అది.
నీ చేతిలో ఎన్ని ఉన్నాయి?
ఇంకా ఆడుతుంది మా భవ్య.
I love you అండి.
హ్యాపీయా?
హ్యాపీ.
ఇంకా మా వదిన ఇంకా కిందనే ఆడుకుంటుంది, ఇంకా అయిపోతలేదు ఏమది. ఇగో వాళ్ళ ఆయన లేచిపోయి ఇప్పుడే వచ్చింది. ఇంకా వాళ్ళ ఆవిడ ఆడుతుంది. దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి
లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను.
లెవెల్కి స్టార్ట్ చేసినాం. మా అందరిది అయిపోయింది కానీ వీళ్ళది మాత్రం అయిపోతలేదు.
ఎయిట్ టెన్ పైన
వీళ్ళిద్దరిది మాత్రం అయిపోతలేదు.
లెవెల్ పైన మీరిద్దరు
వన్ అవుతుంది
వర్ణించలేని బాధరా, తగల పెట్టేస్తున్నావురా.
మాత్రం అయిపోతుంది.
చూసినావా?
మింగుతూనే ఉన్నాయి పాములు, ఒక్కటి కాకపోతే ఒకటి.
రెండు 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 ఉన్నానని మళ్ళీ ఎందుకో మనసు ఒప్పలేదు. మళ్ళీ ఒకసారి ఆడాను, మళ్ళీ పెద్ద పాము టర్రన మింగేస్తుంది, వద్దని టర్రన మింగేస్తుంది.
మళ్ళీ
అందుకే ఈసారి తెచ్చాను కదా నేనే, అందుకే నన్ను ఆడనీయలేడు దేవుడు. వచ్చే సంవత్సరం మళ్ళీ
వచ్చేసారి మింగకుండా చూసుకోవాలి.
ఇప్పుడు తీసింది.
వన్ ఫార్టీ త్రీ టైం ఇప్పుడు.
అయినా గెలవలేడు, అయినా గెలవలేను దేవుడా, ట్రై దేవుడా.
అయినా
కానీ చింత గింజకాయలతో కూడా ట్రై చేశాము.
అందుకే
దేవుడా నీ దయ.
ఆ ఒక్క మాటతో లేచి రెండు
తప్పించింది.
Right, bye bye.
జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఆయన ఎత్తుకో రైల్వే స్టేషన్ అంటే ఎవరో.
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
వదిన సీరియల్ చూసుకుంటే చేస్తుంది ఫోన్.
Thank you అండి అందరూ ఎండ్ వరకు వాచ్ చేసినందుకు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ లైక్ కూడా చేయండి అలాగే. ఓకే మరి బాయ్ బాయ్. ఇంతే వీడియోకి. ఇది శివరాత్రి వ్లాగ్ అన్నమాట. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫుల్ ఫన్ ఉంది కదా, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఓకే మరి బాయ్ బాయ్. ఇంతే ఈ వీడియోకి.